ఏపీలో పోలింగ్ సరళిని బట్టి రకరకాల అంచనాలు వెలువడుతున్నాయి. వైసీపీకి ఎదురుగాలి బలంగా వీచిందని అంతా బల్లగుద్ది చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలిలో ఆసక్తికర రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. కావలి ఎమ్మెల్యే పప్పులో కాలేశారో లేక ఓటమి భయంతో కావాలని చేశారో తెలియదు గాని తన ఓటును టీడీపీకి వేసేశారట. పోలింగ్ రోజున తనకు తాను ఓటు వేసుకున్న కావలి ఎమ్మెల్యే ఎంపీ ఓటు మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేశారట. అయితే ఇది కావాలని చేయలేదట. పోలింగ్ సిబ్బందితో మాట్లాడుతూ హడావుడిగా సైకిల్కి ఓటేశారట. ఈ విషయమై వైసీపీ శ్రేణుల్లోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు TDP ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. జిల్లాలో వేమిరెడ్డికి మంచి పట్టుంది. సేవా కార్యక్రమాల ద్వారా జిల్లా ప్రజలకు చేరువయ్యారు. పార్టీలకు అతీతంగా వేమిరెడ్డిని అందరూ అభిమానిస్తారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన వైసీపీని వీడి TDP లో చేరారు. ఆయనపై వైసీపీ తరపున విజయసాయిరెడ్డి పోటీ చేశారు. వేమిరెడ్డి గెలుపు నల్లేరుపై నడకేనన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ప్రభాకర్ రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని అంతా భావిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో వేమిరెడ్డికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావాలనే ఓటు వేశారా లేక మొన్నటి వరకు వైసీపీలోనే ఉన్నాడని పొరపాటుగా వేశారో గాని కావలి ఎమ్మెల్యే తెగ వైరల్ అవుతున్నారు. గత రెండు ఎన్నికల్లో కావలి నుంచి గెలిచిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి పోటీ చేశారు. TDP నుంచి కావ్య కృష్ణారెడ్డి పోటీ చేశారు. హోరాహోరీ పోరులో TDP దే విజయమని స్థానిక నివేదికలు చెబుతున్నాయి. స్థానికంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వేల కోట్ల అవినీతికి పాల్పడినట్టు ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోతుందని, అదే జరిగితే రామిరెడ్డి ఖచ్చితంగా జైలుకు వెళ్తారనే చర్చ స్థానికంగా జరుగుతోంది. ఈ క్రమంలోనే టీడీపీకి వేశానని చెప్పుకొని బయటపడేందుకు ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రీ ప్లాన్గా ఓటేశారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఏది ఏమైనా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాత్రమే టీడీపీకి ఓటు వేశారా లేక తన వర్గం మొత్తం వేసిందా అనే ఆందోళన వైసీపీ నేతల్లో ఉందట. మొత్తంగా ఓటమి అంచనా ఉన్న విజయసాయిరెడ్డికి తమ ఎమ్మెల్యే చేసిన పని మింగుడు పడని విషయమనే చెప్పాలి.